హాయ్, ఈరోజు నేను mango juice చేస్తున్నా. మా జున్ను గాడు వచ్చేలోపు ఈవినింగ్ తెచ్చుకున్నాం, కానీ అన్సీజన్లో అంత టేస్ట్ ఏం లేవన్నమాట. పుల్లగా అనిపించట్లే, స్వీట్గా అనిపించట్లే. అందుకే జ్యూస్ చేసేస్తే ఓ పని అయిపోతుంది, దానికి హ్యాపీగా ఉంటుంది, మాకు కూడా తిన్న ఫీల్ ఉంటుంది. అందుకే జ్యూస్ చేస్తున్నా. ఓకేనా, చూద్దాం. ఇదైతే కొంచెం లైట్గా స్వీటే ఉంది, కొంచెం లైట్గా షుగర్ వేసేసుకొని జ్యూస్ చేసేద్దాం. ఇవి ఇంకా పండుతాయని అనిపించట్లేదు, కానీ ఏమో అండి, కలికాలం అంటే కలికాలమే, అన్నీ దొరుకుతున్నాయి. నేనైతే ముంజలు చూసి షాక్ అయినండి. నాకు తెలిసి ముంజలు అంటే సమ్మర్లోనే వస్తాయి. ముంజలు సమ్మర్లో వస్తాయి, వర్షాకాలంలో ఏమో తాటి పండ్లు అవుతాయి, చలికాలంలో తీగలు అవుతాయి అని మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు డిసెంబర్లోనే కనిపించేస్తున్నాయి ముంజలు కూడా. అసలు అన్నీ ఎంత ఈ జనరేషన్ అప్డేట్ ఏమో కానీ ఫ్రూట్స్తో సహా. కానీ ఏ సీజన్లో తినేది ఆ సీజన్లోనే తింటేనే టేస్ట్కి టేస్ట్, ఆ ఫ్రూట్కి వాల్యూ అనిపిస్తుందండి. సమ్మర్లో దీని టేస్టే టేస్ట్. అసలు ఇప్పుడు అనిపించదు కదా, ఎందుకు తీసుకున్నానా అనిపిస్తుంది, కానీ తప్పదు, టేస్ట్ చేద్దామని చూసా. Not bad, మరీ బాగుందని చెప్పలేను, మరీ బాగాలేదని చెప్పలేను, పర్లే, ఓ మోస్తా ఉంది. మ్యాంగో మ్యాంగో లాగానే ఉంది. కానీ తోతాపురీస్ మాత్రం చాలా భలే టేస్ట్ ఉన్నాయండి ఇప్పుడు వచ్చేటివి కూడా, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఈ బంగినపల్లి అయితే నార్మల్గా ఉంది, అంతే. ఏం చేస్తాం, తిట్లు మాత్రం బాగానే పడ్డాయి మా చిన్నతో. చెప్తుంటే వింటావా, వినవు, వద్దు తీసుకోకు, బాగో వద్దు అంటుంటే వింటున్నావా, వినలే, తీసుకున్నావు కానీ అని అంటున్నాడు.
అవేంటిది?
జ్యూస్. ఆగు,
Juice.
ఆగవే.
Yummy yummy. Mummy school అయిపోతుంది.
స్కూల్ అయిపోవచ్చిందా?
అవేంటిది? బేటా ఐస్ ఐస్ ఐస్.
ఉంది జ్యూస్ చెప్పు.
మిస్కిన్ juice juice.
Mango juice అది ఎలా ఉంది?
Mango juice. నైస్.
బాగుందా? వెళ్ళి తాగుపో, కూర్చొని తాగుపో.
Bye.
Bye.